హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Tirumala వెళ్ళినప్పుడు అన్నప్రసాదం తీసుకోకుండా ఏ ఒక్కరూ దాదాపుగా ఎవరు రారు. అలా వెంగమాంబ అన్నప్రసాద సత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక painting ఉంటుందండి. ఒక వాల్ మొత్తంలో painting ఉంటుంది. చాలామంది నిలబడుతుంటారు, సెల్ఫీలు, ఫొటోస్ దిగుతూ ఉంటాము. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ painting. కానీ ఆ painting నేను కూడా ఎన్నోసార్లు చూశాను. కానీ అది ఏంటి అసలు, దాని ఆంతర్యం ఏంటి అని తెలుసుకుందామని కొంచెం డెప్త్గా వెళ్తే తెలిసిందండి. అది మొత్తం ఒక రూట్ మ్యాప్ లాంటిదండి. శేషాచలం అడవుల్లో ఉన్న మెయిన్గా ఉండే ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల గురించి తెలిపేదే ఈ painting. ఫస్ట్ది ఏంటిదంటే శ్రీశైలం, తర్వాతది త్రిపురాంతకం, నెక్స్ట్ వచ్చేసేది ఏంటంటే మహానంది, మహానంది తర్వాత అహోబిలం, అహోబిలం తర్వాత.